B R S party, B J P party, B B ఈ బిస్కెట్ బ్యాచ్లు నిన్నటి నుంచి మరి ఒకటే ఊదరగొడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో సివిల్ సప్లైస్లో ఏదో అవినీతి జరిగిపోయింది, ఏదో కుంభకోణం జరిగిపోయింది, అది తొలుత మాచోళ్ళనే ఊదిర్రు, అది మేము స్వయాన మీడియా ముఖంగా మేము అందరికీ చూపెడుతున్నాం, ఇక అందరు రండ్రి అని అంటే నిజంగానే ఏంది గంత పెద్ద పని చేసిండ్రా అని చెప్పి మీడియా వాళ్ళు మొత్తం పోయినరు. ఆడికి పోయిన తర్వాత ఛాన్సేపు మాట్లాడినరు, ఒకటే కాగితాలు ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా అంటారు, ఇట్లా పెడుతురు, ఇట్లా అంటారు, ఇట్లా పెడుతురు. ఇంతకదా ఆధార్ కార్డా పాన్ కార్డా అనేటటువంటిది ఎవరికి తెలుస్తలేదు. ఏంది అని అంటే ఆధారాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి అవినీతి జరిగింది అని మాట్లాడేదానికంటే ముంగట, ఆరోపణలు అట్లాంటి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసేదానికంటే ముంగట కనీసం కనీసం అంటే కనీసం ఒక చిత్తు కాగితం అంటే ఆధారం పట్టుకొని మీడియా ముఖానికి వస్తే కనీసం మీ యొక్క గౌరవం దక్కేది. మీరు చేసినటువంటి అతిపెద్ద ఆరోపణ ఏంటిది అని అంటే సన్న బియ్యానికి సంబంధించినటువంటి కొనుగోలు మరి తెలంగాణ సర్కార్ చేసింది, దాంట్లో వెయ్యి కోట్ల పదకొండు వందల కుంభకోణం, అలా అలా ఏదైతే పత్రిక ఉంటుందో అదైతే పదకొండు వందలు రాసింది. పదకొండు వందల కోట్ల కుంభకోణం అని చెప్పి ఒక పార్టీ, ఆరు వందల కోట్ల కుంభకోణం అని ఇంకొక పార్టీ. బొమ్మ బొరుసు లెక్క ఒకటే నాణం మీద ఒకటే, మిగతా స్క్రిప్ట్ అంతా సేమ్, అంకెలు కొంచెం మార్చుకున్నారు, కండువాల రంగులు మాత్రం మారినాయి, మిగతాదంతా సేమ్ టు సేమ్. అయితే సన్న బియ్యం ఒక్క గింజ కూడా కొననటువంటి దాన్ని పట్టుకొని మరి మీ కాడ కొనుక్కున్నారు, అవినీతి జరిగింది అని చెప్పేదానికంటే ముందా కొన్నారు అనేటటువంటిది ఒక కాగితం చూపెట్టురు అని చెప్పి మరి నిన్న గౌరవ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల మీద కూడా ఆరోపణలు చేసిర్రు, అంతకంటే ముందు ప్రశ్నలు సంధించిర్రు. నిన్న మంత్రులు కూర్చొని మరి ప్రెస్ మీట్లో కూడా చెప్పినాం ఏంటంటే శ్వేతపత్రం విడుదల చేయాలి, సిట్టింగ్ జడ్జిలతోటి విచారణ జరిపించాలి. అదేమన్నా చాక్లెటా బిస్కెటా? మీకు నచ్చినట్టు సాయంత్రం పూట కలవడ్డది, పొద్దున్న రాగానే మేము ఆరోపణలు చేస్తాం, సిట్టింగ్ జడ్జిలతోటి మాకు విచారణ జరిపించాలి అన్నీకే. నువ్వు తీసుకొచ్చినటువంటి దాంట్లో ఏమైనా తెచ్చినవా, జరిగిందేమైనా ఉందా, కనీసం ఏమైనా జరిగిందా అనేటటువంటి వాస్తవాలు ప్రజల ముందుకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అసలు దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఒక నిమిషంలో నేను చెప్తా. తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుకుంటున్నప్పుడు అధికారంలోకి వస్తే నీ మన్మడైనా నా మన్మడైనా సన్న బియ్యం అదే బియ్యం తినాలే అని చెప్పినటువంటి కేసీఆర్ గారు మరి పది సంవత్సరాలైనా కూడా ఎలగబెట్టింది ఏంది అని అంటే ఏ రోజు సన్న బియ్యం యొక్క ఊసెత్తలేదు. రేషన్ షాపులలో కానీ లేకపోతే మిడ్ డే మీల్స్కి సంబంధించినటువంటి దాంట్లో కానీ ఎవరికి పెట్టినటువంటి పాపాన పోలేదు.
ఏ ఆకాంక్షలు ఏ కలలైతే కానీ మనం వచ్చినామో, ఏ రా ఎవరైతే ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలంటే ప్రజాపాలన ఉండాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనం కోరుకునే నిజాలైతాయి అనేటటువంటి దాంట్లో మొదలై మరి సన్న బియ్యం అందరికీ కూడా మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనాల్లో అయినా, రేషన్ షాపుల్లో అయినా, లేకపోతే రెసిడెన్షియల్ కళాశాలలో అయినా అందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చేటటువంటి ఉక్కు సంకల్పంతో చిత్తశుద్ధితో ముందుకు పోతున్నటువంటి ప్రక్రియలో భాగంగా టెండర్లు కాల్ఫర్ చేస్తే ఆ టెండర్లల్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, మీరు చేయొచ్చు, నేను చేయొచ్చు, ఇంకెవరైనా చేయొచ్చు, అర్హులందరూ వాళ్ళు ఎంతనైనా కోట్ చేయొచ్చు. ఇవన్నీ అడ్మినిస్ట్రేషన్ తీసుకునేటటువంటి నిర్ణయాలు. కానీ నిర్ణయం తీసుకునేటటువంటిది పొలిటికలే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. నా నేను ప్రశ్నించేటటువంటిది ఏంది అని అంటే, ప్రజలకి సన్న బియ్యం పెట్టాలనేటటువంటి సంకల్పంతో, సన్న బియ్యం కొనుక్కోవాలనేటటువంటి ఒక చిత్తశుద్ధితో టెండర్లకి కాల్ఫర్ చేస్తే పలానా ధరలు అని చెప్పి టెండర్లకి పార్టిసిపేట్ చేసేటోళ్ళు ఇస్తే దాన్ని పక్కన పెట్టినాం, ధరలు ఎక్కువనే అని చెప్పి. వాస్తవం ఏంటిదంటే అసలు ఒక్క గింజ కూడా కొనకుంటే దాన్ని పక్కన పెట్టినాం. కానీ ఏదో టెండర్లు అయిపోయినట్టు, టెండర్లలో కొనుక్కున్నట్టు వెయ్యి కోట్ల కుంభకోణాలంటే దాన్ని ఎన్నో వందల కోట్లు అంటే కేంద్రానికి పంపినామంట. ఇదేమన్నా బీజేపీ బీఆర్ఎస్ఆ? వేల కోట్లు పొద్దున్నేస్తే టిఫిన్ తిన్నట్టు తిననీకే. నేను ఓపెన్ ఛాలెంజ్ కేటీఆర్ కానీ మహేశ్వర్ రెడ్డి గారు కానీ ఒకటే అంటున్నా, ఒక్క సన్న బియ్యపు గింజ కాంగ్రెస్ పార్టీ కొన్నట్టు మీ దగ్గర ఆధారం ఉంటే రేపు సాయంత్రం ఐదు గంటలకల్లా అమరవీరుల స్తూపం కాడికి తీసుకొని మీరు రావాలి.